ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి పాల్గొన్నారు. ఐదు వందల తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్ట రాగమయి మాట్లాడుతూ ప్రతి పేదవానికి సొంతింటి కల ఇందిరమ్మ రాజ్యంలోనే నెరవేరుతుందని, ఈ పట్టాలు పంపిణీ చేస్తుంటే మహిళల మొహాల్లో ఆనందం చూస్తుంటే తోటి మహిళగా నాకు కడుపు నిండా అన్నం తిన్నట్టు ఉందని సంతోషం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా కాలం వెళ్లబుచ్చిందని, నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు నాసిరకంగా ఉన్నాయని, పట్టుకుంటే గోడ పెచ్చులు ఊడిపోయే పరిస్థితి నెలకొందని అన్నారు. గత పదేళ్లలో వారి పాలన నచ్చకనే వారిని తుంగలో తొక్కి కాంగ్రెస్ కి ప్రజలు పట్టం కట్టారని అన్నారు.
చాలా శుభదినం. ఇంతమంది మొహాల్లో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఆడపడుచుగా నాతోటి మహిళల మొహాల్లో సంతోషం, ఆనందం చూస్తుంటే నాకు కడుపు నిండా భోజనం చేసినంత తృప్తిగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి ఇల్లు రాక ఎంత తీవ్ర నిరాశ నిస్పృహల్లో మా జీవితకాలంలో ఒక ఇల్లు కట్టుకోగలమా అని అందరూ నిరాశలో మునిగిపోయిన వేళ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన ఇందిరమ్మ రాజ్యం అని నిరూపించుకునే దిశలో భాగంగా ప్రజా సంక్షేమమే పరమావధిగా ముందడుగు వేస్తూ ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎంతో మంచి రోజు. ఎందుకంటే ఒక్క అందరు ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇంతమందికి మేము ఇల్లు ఇవ్వగలుగుతున్నాం ఒక సంవత్సర కాలంలోనే. మరి ప్రతిపక్షాలు ఇప్పుడు మొహం ఎక్కడ పెట్టుకుంటాయి? సంవత్సరం వాళ్ళు పది సంవత్సరాల కాలంలో వంద ఇల్లు కూడా ఇవ్వలేకపోయారు, డబుల్ బెడ్రూమ్ అని వంద మంది కూడా ఇల్లు ఇవ్వలేకపోయారు. అలాంటిది మళ్ళీ ఇచ్చిన ఇల్లు కూడా ఎంత నాసిరకంగా ఉన్నాయో అందులో ఉన్న వాళ్ళకి తెలుసు. దాంట్లో ఉండలేక, బయట ఉండలేక ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుసు. కొన్ని ఊళ్ళలో అయితే ఇట్లా మనం చేతితో ఇట్లా అంటే చాలు పెల్లలు పెల్లలు సిమెంట్ ఊడి పడతా ఉంది. కరెంటు సౌకర్యాలు లేవు. వర్షం పడితే వర్షం ఇంట్లోనే ఉంటుంది, గోడలన్నీ తెరిచి ఎప్పుడు పడిపోతాయో తెలీదు. అంత నాసిరకం ఇల్లు మనం ఇచ్చామంటే ఇచ్చామన్నట్టు తూతు మంత్రంగా పది సంవత్సరాల కాలంలో, అంటే సంవత్సరానికి పది ఇల్లు కూడా ఇవ్వాల వాళ్ళు. అలాంటిది ఇప్పుడు మన ఒక్క మొట్టమొదటి విడతలోనే ఈ రోజు మన మండలానికి సుమారుగా ఆరు వందల ఇల్లు ఇస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ప్రతి ఒక్క రేషన్ షాప్ లబ్ధిదారులకి కూడా రేషన్ షాపుల ద్వారా ప్రతి ఒక్కరికి ఆరు కేజీల చొప్పున సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎక్కడన్నా జరిగిందా ఇది? అసలు దేశంలోనే ఇది మొట్టమొదటి ప్రోగ్రాం.
ఎక్కడా లేని విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మన పేద ప్రజలు కూడా ధనవంతులతో సమానంగా మంచి బియ్యంతో అన్నం తినాలి అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మరి ఎంతో విప్లవాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా భారమైనా సరే ఎక్కడ వెనుకడుగు వేయకుండా రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం అందించడం జరుగుతూ ఉంది. ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంటే బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ మనకు వచ్చే మంచి పేరు తట్టుకోలేక బురద చల్లడానికి చూస్తున్నారు.